ఈరోజు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం రాత్రి 11-12 మధ్యలో షార్ట్ సర్క్యూట్ కారణంగా కాలిపోయిందని చెప్పి కాలిపోయింది. దీని మీద షార్ట్ సర్క్యూట్ కారణమా లేకపోతే మానవ తప్పిదమా అనేటటువంటి దాని మీద సమగ్రంగా విచారణ జరపాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ కాలిపోయినటువంటి ఫైళ్ళు, ఫర్నిచరు వీటన్నింటినీ పరిశీలన చేసిన తర్వాత ఈ అనుమానం మాకు వస్తూ ఉంది. కీలకమైనటువంటి తపాలా సెక్షను ఈరోజు కోర్టు లావాదేవీలు కానీ, ప్రజలతో సంబంధాలు కానీ, ఇతర కార్యాలయాలతో సంబంధాలు కానీ జరిపేటటువంటి రికార్డులన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాలు లేకపోతే భూ దందాల్లో వీటిల్లో నేరుగా అధికారుల ప్రమేయమే ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. చాలా మంది గతంలో పనిచేసినటువంటి తహసీల్దారులు కానీ లేకపోతే రెవెన్యూ అధికారులు అందరూ కూడా భూ కబ్జాల్లో ప్రమేయం ఏ విధంగా ఉందో మనకందరికీ కూడా తెలిసింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రమాదం జరగడం అనేటటువంటిది పెద్ద అనుమానానికి తావిస్తూ ఉంది. దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి. ఇప్పటికే రాత్రి 11 గంటల దాకా అక్కడ ఒక సీనియర్ అసిస్టెంట్ విధులు నిర్వహించినట్లుగా చెబుతున్నారు. అంటే అంతసేపు ఉండి కొంతసేపట్లోనే ప్రమాదం జరిగిందంటే దీన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలనో అధికారులు, పోలీస్ యంత్రాంగం వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
సార్. సార్. అవును సార్. తీసుకుంటున్నాను సార్. అవునవును సార్.
అంతేకాకుండా షార్ట్ సర్క్యూట్ జరిగింది అనేదానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసిన తర్వాత ఏసీ కానీ లేకుంటే పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ యంత్రాలు వాడుతున్నటువంటి పరిస్థితి ఏం లేదు.
అవునవును సార్. చెప్పించండి సార్. Okay sir.
చిన్న చిన్న లైట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి షార్ట్ సర్క్యూట్ జరిగేదానికి వెంటనే అక్కడ కలమేలుకోవడానికి, వెంటనే దాన్ని ఆర్పడానికి ప్రయత్నం చేసేదానికి కూడా అవకాశం ఉంది. వాచ్మెన్ ఉన్నాడు. ఇవన్నీ ఉన్నా కూడా ఎందుకు ఇది జరిగింది అనేటటువంటిది వివరించాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు మాత్రం ఎవరిని లోపలికి అనుమతించకుండా ఈరోజు ఇప్పటికే ఎంత జరుగుతున్నా కూడా ఇప్పటికీ చేస్తున్నారంటే దాంట్లో ఏముంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంటే రాత్రి 12 గంటల నుంచి ఇప్పటిదాకా దాని గురించి ఏం చేయకుండా ఇప్పుడు హడావిడి చేస్తున్నారంటే కావాల్సినటువంటి సర్దుబాట్లన్నీ కూడా అయిపోయినాయా ఏందనేటటువంటిది అనుమానం కూడా వస్తూ ఉంది. కాబట్టి దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలి. మానవ తప్పిదం ఉంటే దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. సీసీ ఫుటేజ్లు వీటన్నింటినీ బహిర్గతం చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంది. పోలీసు యంత్రాంగం దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద ఖచ్చితంగా ఆందోళన చేస్తాం. ప్రజలకు నష్టం వస్తే మాత్రం ఆందోళన చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.